మోహన్ బాబు కుటుంబంలో నిర్వహిస్తున్న తిరుపతిలోని విద్యానికేతన్ స్కూల్ కూడా వాళ్ళు నిర్వహిస్తున్నారు కాబట్టి ఇది కూడా పబ్లిక్ తో డైరెక్ట్ గా లింక్ అయి ఉన్న విషయం కాబట్టి మరి అక్కడ ఉన్న విద్యార్థులతో ఈ మేనేజ్మెంట్ ఎలా ప్రవర్తిస్తుంది అనేది కూడా ఖచ్చితంగా జనం ఆలోచిస్తారు అయితే ఈ దాడికి కొన్ని నిమిషాల ముందు మోహన్ బాబు ఒక ఆడియో విడుదల చేశారు అందులో ఈ ఆయనేం మాట్లాడారు ఒకసారి విందాంజ్ నిన్ను ఎలా పెంచానురా నేను అందరికంటే నిన్నే గారాబంగా పెంచాను నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించ చదివించాలని ప్రయత్నం చేశాను రా నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చానురా బిడ్డల గుండెల మీద తంతారంటారే అలా తన్నేవరా నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా నా బిడ్డ నన్ను తాకలా ఇద్దరం ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల చూడు మనోజ్ నీకన్నీ ఇచ్చిన ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడివి తాగుడు కలవాడబడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వేశ్వరుడు తెలుసావు ఎందుకు ఇంట్లో ఉండే పని వాళ్ళందరినీ కొడుతున్నావు ఆ పనివాణ్ణి కొట్టడం చాలా మహా పాపంరా సినిమా ఇండస్ట్రీలో మోహన్ బాబు కొడతాడు తిడతాడు అంటే అది షూటింగ్లో తేద జరిగి ఉండొచ్చేమో కానీ ఇంట్లో ఉండి ఇన్ని పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పనివాడు ఉన్నారు నేను ఇంట్లో లేని సమయంలో వాళ్ళందరిని కొట్టి వాళ్ళ ఫోన్ లాక్కొని ఒకడైతే చచ్చిపోవాలి వాడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉండొచ్చు నేను వద్దు అని వాడిని బతి మారాడు పోలీస్ కంప్లైంట్ కూడా ఎవడా ఇంకైనా నువ్వు నీ భార్య మారి బయట ఉండను రా అన్నాను నేను లేదు డాడీ తప్పు చేయలేని ఒకసారి వచ్చావు మళ్ళీ తప్పు చేశావు మళ్ళీ వెళ్ళావు మళ్ళీ ఈసారి తప్పు చేయను అన్నావు ఏమండి వీడు తప్పు చేయడం అని మీ అమ్మ చెప్పింది ఇంట్లో పెట్టుకున్నా మళ్ళీ నువ్వు చేస్తున్నది ప్రతిరోజు నువ్వు తాగుతున్న విధానం నేను నీకు చెప్తున్నా ఇంతటితో పురుషుటా పెట్టాల ఈ రోజున నువ్వు చేసిన విధానం ఏమిటి నువ్వేమకప్పుడు నాకు ఇవి ఏమొద్దు నేను యాక్టింగ్ అన్నావు ఈ రోజున ఏం చేస్తున్నావు విద్యాలయాల మీద పడ్డావు అందరినీ కొట్టడానికి వస్తావు అందరినీ కొట్టడానికి వస్తావు మీ అన్నం తిడతావు ఒక వ్యక్తి వినయ్ గారని ఆయన వ్యక్తి హెల్ప్ చేయడానికి వస్తే ఆ వినయ్ ఎవరు అన్నావు ఇవన్నీ ఎంత తప్పురా అంటే మీ నాన్నగారికి ఎవరు సహాయం చేయడానికి వస్తే వాళ్ళందరినీ చంపేస్తానంటావు మీ అన్నన్ని చంపేస్తానన్నావు చంపరా చూద్దాం మీ అన్న నేనేనా నేనే అన్నా తాకరా నీకు ధైర్యం ఉంటే అన్నా ఎంతమందిని చంపాలనుకుంటున్నావు ఎంతమందిని చేయాలనుకుంటున్నావు నువ్వు సా ఏం సాధించాలనుకుంటున్నావు నీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి నీకు అధికారం లేదు ఇది నా కష్టార్జితం మోహన్ బాబు తిడతాడు కొడతాడు అంటారు కానీ లేదురా నువ్వు నా పరువు ప్రఖ్యాతులు మంట కలిపావు ఏమిటి నేను చేసిన అన్యాయం నీకు జన్మనిచ్చాను ఇది నా ఇల్లు అన్నావు నువ్వు నీ ఇల్లు కాదు నా కష్టార్జితంలో నేను పిలిస్తేనే మీరు ఇట్లకి రావాలి అటువంటిది పోగొట్టుకున్నావు నువ్వు ఆస్తులు అంటావా ముగ్గురికి సమానంగా రాయాలా లేదా అది నా ఇష్టం